మగవారితో పోలిస్తే ఆడవారు అందంగా, క్యూట్గా, స్లిమ్గా ఉండాలని ఎక్కువ కోరుకుంటారు. కాస్త ఎక్కువ మంది ప్రయత్నం కూడా బాగా చేస్తుంటారు. అలాంటి వారి కోరిక నెరవేరాలంటే మూడు విషయాల్లో మీరు శ్రద్ధ పెట్టండి. రోజుకి ఒక గ్లాస్ వెజిటబుల్ జ్యూస్ త్రాగాలని పెట్టుకోండి. టెన్ పర్సెంట్ మంచి ఆహారం కింద ఇది తీసుకోండి. ఇంకొక ఇరవై ఐదు పర్సెంట్ రోజులో ఫ్రూట్స్ కంపల్సరీ లోపలికి వెళ్ళాలని ఒక నియమం పెట్టుకోండి. చవకగా ఉండే జామకాయ కంపల్సరీ తినండి. ఇంక ఇతర ఫ్రూట్స్ మీకు అందుబాటులో ఉన్న వాటిని ఏవైనా కానీ మనం తినే ఆహారంలో ఇరవై ఐదు పర్సెంట్ ఫ్రూట్స్ ఉండాలని రెండవ అలవాటుగా దీన్ని కొనసాగించండి. మరొక ఇరవై ఐదు పర్సెంట్ రోజులో ఎప్పుడైనా కానీ ఒక ఆహారంగా నట్స్, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతీరుడు పప్పు, బాదం పిస్తాలు, వాల్నట్స్, చియా సీడ్స్, ఇట్లాంటి వేరుశెనగ పప్పులు, కొబ్బరి, ఇట్లా ఏవైనా సరే ఈ నట్స్ కంపల్సరీ నానపెట్టుకు తినాలి. ఫ్రెష్ అయితే అట్లా ఒలుసుకు తినొచ్చు. ఈ నట్స్ ఇరవై ఐదు శాతం ఉండాలని పెట్టుకోండి. ఇందులో విటమిన్ ఈ కానీ ప్రోటీన్ కానీ బాగా ఉండి మీ స్కిన్ని, మజిల్ని మంచిగా కండిషన్ చేయటానికి, హార్మోన్స్ రిలీజ్ చేయటానికి, మీరు వెయిట్ పెరగకుండా కంట్రోల్ చేయటానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు స్లిమ్గా, క్యూట్గా ఉండటానికి ఈ మూడు అలవాట్లని కంపల్సరీ చేయాలని నియమం పెట్టుకుంటే బాగుంటుంది.